వాళ్ళ వారి ఒక్క చెప్పి లోకాలు నమ్మొద్దు ఎల్క రోజులు కావు నీకేస్తాడు నమ్మి మనం ఆగమే మన చుట్టే ఉన్నాడు మనతోనే తిరిగిండు మనకి ఎండు ఫోటో కూడిచిన్నాడు ఇప్పుడు పోయి తిరుపతి గారితో ఎగురుడు చూపుడు మందు తాగుడు వాళ్ళ సామాజులు వాళ్ళ కథలు కాదు వాళ్ళ డెక్కలు కాదు నువ్వు కూడా చెప్తీ కానీ అందరూ మనం ఉంటారు నువ్వు గెలుస్తావని చెప్తావు కానీ

రేపు ఎమ్మెల్యే సాబ్ వస్తుండ్రు కొంచెం మందిరం అంతా గెదర్ చేయాలి మనం చూసుకోవాలి మరి సార్ దగ్గర ఏ సర్పంచ్ ఏందికి మోరీలు ఏం పరిపాలిస్తారు రేయ్ ఏం తలగా తిరుగుతున్నారా ఎప్పుడు పడితే అప్పుడు తాగేది ఏం రాదే నేను తాగుతా బరాబర్ పడతా నువ్వు దొంగ సర్పంచు ఎమ్మెల్యే పట్టుకొని పెద్ద మోసం ఊడేసుకొని ఏజెడ్ తోటి నువ్వు ఎన్ని కుమ్మక్క కానీ నువ్వు ఎట్లా గెలిచినావు కానీ మా సర్పంచ్ మాత్రం కుమారు రేయ్ పిచ్చి నువ్వు ఎన్ని ఎంతో ఊరినా సర్పంచ్ కుమారన్న కుమార్ జిందాబాద్ సర్పంచ్ కుమార్ అన్న జిందాబాద్ చూసినా కానీ ఊడిపోయిన సర్పంచ్ కుమార్ అన్న కుమార్ సర్పంచ్ అవడు నువ్వు ఎప్పుడు చూడ కుమార్ గారు మాట చెప్తురేందే

ఓడిపోయిన కానీ ఆ కుమార్ గారిని సర్పంచ్ అంటారు ఇప్పుడు అన్న మనం తిట్టుడే ప్లస్ మిమ్మల్ని కూడా తిరుగుతున్నా అదే బాధ మనకి ఎలక్షన్ లో పైసలు వాళ్ళు ఇచ్చిన దానికి ఆ శంకరేష్ రెడ్డి ఇచ్చిండు మళ్ళీ ఇచ్చిండు ఆ లింగన కూడా ఇచ్చిండు వాళ్ళు ముగ్గురు ఇచ్చిన తెలిసిన వాళ్ళ నంబర్లు చెప్పు ఏం శంకర్ సేట్ ఊళ్ళో మిత్రులకు బాగా పైసలు ఇస్తున్నవాట కదా ఆ కుమార్ గారిని కూడా ఐదారు లక్షలు ఇచ్చినవాట కదా ఈ వారం రోజులు వాళ్ళ డబ్బులు వసూలు చేయాలి వసూలు లేకపోతే నీ రైస్ మీద జార్జ్ జరుగుతుందో చెప్తున్నా సరే సార్ రేపినట్టు చేస్తాను సార్ సార్ తక్కువ అమ్మా సరే అన్నా ఫోన్ చేసి అలా వాడుతున్నాడు ఏ నేను పైన ఫోన్ కిందండి చూడలేరే సరే గానీ మొన్న చెప్పినాయి నాకు అర్జెంట్ డబ్బులు అవసరం ఇస్తాను ఒక రెండు నెలల లాగా ఇస్తా జర ఎట్లా రెండు నెలలాగా లాగా వారం రోజుల నాకు పైసలు కావాలని చెప్తున్నా వారం అంటే ఎలా అయితే నెల ఎట్లా ఇస్తాను నీ పైసలు ఇస్తాగా నేను అందరినీ తెలుసుకున్నా ఇరవై ముప్పై లక్షలు అప్పు అయిందట లేదు మన ఎలక్షన్ లో లక్షలు అవుతుంది లక్షలైతున్నా ముప్పై లక్షలు అప్పు అయింది ఎకరా భూమి మీద అమ్మి నీకు ఉన్నదే ఒక ఎకరం భూమి అమ్మితే ఎంత వస్తాయా పది లక్షలు వస్తాయి ఇవన్నీ ఎడగడతావా ముప్పై లక్షలు ఎట్లా చేసుకో అర్థం జర అర్థం చేసుకో నువ్వే నువ్వేచారా అన్ని తెలుసు కుమార్ మేస్త్రి నాకు అర్జెంట్ అవసరం ఉన్నాయి నువ్వు ఏమైనా వేసుకో కానీ నాకు పైసలు కావాలి నువ్వు ఏమైనా వేసుకోవ్ నాకు వారం రోజుల డబ్బులు మంచిగా ఉండదు సీరే చెప్తున్నా ఏందో అనుకుంటున్నావు ఏ ఇస్తానే జరా ఇగేమి తోమరిగా ఏ జర రెండు నెలలు ఆగే ఇస్తాను రెండు నెలల రెండు మూడు నెలలు లేదు రెండు రోజుల పైసలు ఏ జరకు రెండు నెలలు ఆగేజారా ఇట్లా ఇస్తాయి కదా వచ్చిన రెండు నెలలు ఆగేజరా అమ్మాయి కుమార్ మేస్త్రి పొద్దున వచ్చినా లేవు నువ్వు చిన్న పని ఉంటే బయటికి పోయి ఉంటే గదే మనగా పైసలు నాకు కావాలి ఇప్పుడు కొద్దిగా నువ్వు ఏం చేస్తావు నాకు మాత్రం కావాలి రెండు నెలలు ఆగరాదే నాకు పిల్లల ఫీజు కట్టేది ఉన్నది పది రోజులు అరేంజ్మెంట్ చేయి నాకు పది రోజులు అంటే ఇప్పటికిప్పుడు తెచ్చి ఇక నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు నాకు మాత్రం పది రోజులు పైసలు కావాలి కూడా చెప్పిన కదా ఒక రెండు మూడు నెలల తర్వాత ఇస్తాను ఇక నాకు ఇబ్బంది ఉన్నది నా బాధ అర్థం చేసుకోవాలి కదా నీకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన చూడే రెండు నెలలు పది రోజులు అరేంజ్మెంట్ చేయి నాకు నాకు ఏం చెప్పకు నువ్వు సరేనా పొద్దున వస్తారా అన్న ఇది ల్యాండ్ చూపిస్తా అన్న హలో సరే అన్న ఎనిమిదిన్నర వరకు నమస్తే అన్న ఒక ఐదు నిమిషాలు నేను మళ్ళీ చేస్తా చెప్తా మీ కుమార్ అది చెప్పిన తమ్మి ఇద్దరు ముగ్గురు చూపించిన పార్టీలకు కాకపోతే ఏంటంటే అది పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ అడుగుతలేరు అది అదేనా అది కుమార్ అది ఆ అది సరిగా లేదు పది పన్నెండు లక్షలకు ఎక్కువ పెట్టు అంటారు ఎంత ఖర్చయినా తమ్మి నీకు ఇరవై ముప్పై లక్షల అరే బాప్రే ఇరవై ఇరవై లక్షలు పెట్టినావు తమ్మి ఆ పైసలు అన్నీ ఎట్లా పెట్టేస్తామ్ లేదు ఎలక్షన్లకు ఇక అందరూ వెమ్మడబడుతుండ్రు నాకు పది రోజులు కావాలి పదిహేను రోజులు కావాలని అందరూ ఎమ్మడ వెమడబడుతుండ్రు ఎందుకు చేస్తున్నారు అరే తమ్ము అది అప్పంతా ఎట్లా తిరుగుతు తమ్మి ఆ ఇరవై ఇరవై లక్షలు పది పన్నెండు లక్షలకు ఎక్కువ పెడతలేరు ఇద్దరు ముగ్గురు చూపించిన పార్టీలు ఆ తువ్వ సరిగా లేదు వాగ్గడకు అది ఏం చేసావు నాకు అప్పు ఇచ్చిన వాళ్ళు దయచేసి క్షమించండి నా స్థాయికి మించిన నేను అప్పులు చేశాను నాకు బ్రతకాలం లేదు నా కుల మమ్మీతో పది లక్షలు వస్తాయి ఆ పది లక్షలు మీరంత సమానంగా పంచుకోండి నన్ను మన్నించండి ఏమైంది రోజులు మూడు నెలల అంత సున్నపోయి చూపుతున్నా అంతమన్నా బాధ పెట్టుకున్నావాడుతున్నావు నేను పెళ్లి చేసుకొని చాలా అన్యాయం చేసిన అంత మాట ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు ఏమైందని నేను బ్రతకపు తెలేదు మంచి గుణం జీవితాన్ని నేను ఖరాబ్ చేసిన నువ్వే గట్లా మాట్లాడితే నేను ఎట్లా చెప్పు నువ్వు వద్దంటుంటే కూడా వినకుండా ఎలక్షన్ లో దిగి అప్పుల పాలు చేసింది మంచి జీవితాన్ని కూడా నాశనం చేసింది పోనీతి పోయిన ఎట్లా పోయిన అనుకుందాం గాని నాకు బ్రతకాలి అనిపిస్తుంది

అంతే వాళ్ళ మీలాడు ఒక్కలే ఎలా చేసిన కేసు పెట్టలేదు నేను అందరి వాడు 아이구, 아유, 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 아 아유, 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 아 아유, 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 아유 아유, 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 아 வரே அந்த பதாய் பாய் ஹலோ ஹலோ ஆப்கி கிட்ட கடுத்துறேன்னா நான் பேசிருப்பேன் அந்த கோட்ல இருக்கா இந்த எலக்ட்ரிக் பவர் கட் ஆச்சு வாத்தியாரோட என்ன பட்டா இந்த ஃபுல் லைன்ல போறேன் இதோ வந்துருச்சு இங்கமே சண்டை போடுறாரு வீーズ மஜில்โดனாரு வாரு வாடா ಕುಮಾರ ಕುಡೀತಿ ಎಲೆಕ್ಷನ್ ಕುಮಾರ మిత్రుని కోల్పోయినా కదరా ఈ ఎలక్షన్ కాని కదరా వద్దే వద్ద వద్దే వస్తున్నారా నేనే ఇంట్లో నిన్ను బలవంతం చేసాడు నిన్ను నువ్వు చెప్పలేదు అమ్మా జర్ర ధైర్యం చేసినా బతుకుతుంటుంది కదమ్మా ఇద్దరు